అందరికీ నమస్కారం. ఇవాళ మనం పరమశివుడి జననం గురించి మాట్లాడుకుందాం. మహాదేవుడు పుట్టినవాడా? ఈ ప్రశ్నకు సమాధానం అద్భుతంగా ఉంటుంది. హిందూ పురాణాలలో చాలా దేవుళ్లకు పుట్టుకల గురించి కథలుంటాయి. విష్ణువు క్షీరసాగరంలో నుంచి అవతరించారు. బ్రహ్మదేవుడు కమలపుష్పం నుండి జన్మించాడు. కానీ శివుడు విభిన్నుడు. ఆయన స్వయంభూ. ఆయనే తానుగా ఉద్భవించినవాడు. పుట్టుక లేదు, మరణం లేదు. ఆయనే ఆదికాలం నుంచి ఉన్నాడు. ఒక కథలో బ్రహ్మదేవుడు, విష్ణుగారు ఎవరు గొప్పవాడు అని వాదించుకుంటున్నారు. అప్పుడు ఒక్కసారిగా అంతులేని అగ్ని స్తంభం వెలిగింది. అది ఎక్కడ మొదలైందో, ఎక్కడ ముగిసిందో వారికి తెలియలేదు. ఆ అగ్ని స్తంభమే పరమశివుడు. ఆయనకు రూపం లేదు. ఆయనే అనంతశక్తి. ఆయనే మహాకాళుడు, కాలానికి కూడా అతీతుడు. కాబట్టి గుర్తుంచుకోండి, శివుడు పుట్టినవాడు కాదు. ఆయనే సృష్టికి ముందే ఉన్నాడు. అన్నింటికీ మూల కారణం. హర హర మహాదేవ్. మరొక అద్భుతమైన శివుని గాథతో రేపు కలుద్దాం. ధన్యవాదాలు.